అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి అనే మాటను చూస్తున్నాం కదండి. యేసు ఎరిగి ఏమి ఏమి తెలుసుకున్నాడు ఆయన? ఏమి ఏం అర్థమైంది ఆయనకి? సమస్తమును సమాప్తమైనవి కదండి. అప్పటి వరకు ఏ ఏ విషయాలైతే జరిగాయో, ఏ ఏ విషయాలైతే తన జీవితంలో జరిగాయో వాటన్నిటిని కూడా నెరవేర్చాను అనే విషయము ఆయనకు తెలుసు. అంటే అర్థం ఏమవుతుంది? ఆయన ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడో ఆయనకు తెలుసు కదా. యేసు ఎరిగి ఉన్నాడు. ఈ లోకంలోకి దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు తనను ఎందు నిమిత్తమైతే శరీరధారిగా పంపించాడో ఆయనకు తెలుసు కదా. సిలువ మరణం పొందడానికని ఆయనకు తెలుసు. అవమానాల గుండా వెళ్ళాలి అని ఆయనకు తెలుసు. నిందల గుండా వెళ్ళాలి అని ఆయనకు తెలుసు కదండి. అన్నీ తెలిసి ఆయన ఈ సిలువ మరణాన్ని అంగీకరించాడు. అప్పటికి అన్నీ కూడా నెరవేర్చబడ్డాయి అని లేఖనాలు అనే మాట రాయబడింది కదా. సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు. అంటే అర్థం ఏమవుతుంది? క్రీస్తు వారి గురించి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏ ఏ ప్రవచనాలైతే మనకు బైబిల్లో రాయబడ్డాయో, ఆయన గురించి ఏ మాటలైతే మనము మొదటి నుంచి చూస్తున్నామో, ఆయన జన్మించడానికంటే ముందు ప్రతి విషయము కూడా ఆయన జీవితంలో నెరవేర్చబడింది కదా. ఏది కూడా నెరవేర్చబడకుండా మిగిలిపోలేదు. ఏ లేఖనము కూడా నెరవేర్చబడకుండా ఉండిపోలేదు. అన్నీ నెరవేర్చబడ్డాయి. అంటే ఉదాహరణకి క్రీస్తు వారి గురించి దేవుడు ఏ ప్రణాళిక అయితే కలిగి ఉన్నాడో అదే ప్రణాళికను నీ నీ పట్ల నా పట్ల కూడా ఆయన కలిగి ఉన్నాడు. అదే ఉద్దేశాన్ని నీ పట్ల నా పట్ల కూడా ఆయన కలిగి ఉన్నాడు. తండ్రి యొక్క విశ్వాసం ఏంటి అంటే, తండ్రి యొక్క నమ్మకం ఏంటి అంటే, తను ఏదైతే చెప్పాడో తన కుమారుడు నెరవేరుస్తాడు, తన హృదయం ఏంటో తన కుమారుడు నెరవేరుస్తాడు అని తన కుమారుని గురించి ముందుగానే ఈ లోకంలోకి రాకముందే కొన్ని మాటలను రాయించాడు లేఖనాలలో. అంటే ఒక స్క్రిప్ట్ ఆయన గురించి రాశాడనమాట. క్రీస్తు వారు ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, వచ్చిన తర్వాత ఏమేం చేస్తారు కదా, ఆయన ఏ విధంగా ఆయన మరణిస్తాడు, ఇవన్నీ కూడా కుమారుని మీద ఉన్న నమ్మకంతో, విశ్వాసంతో, కుమారుడు తన మాటను జవదాటడు అనే ఒక విశ్వాసంతో ఆయన తన గురించి ఏ ఏ విషయాలైతే ముందుగానే కొన్ని వందల సంవత్సరాల క్రితం రాయించాడో రాపించిన ప్రతి మాట కూడా నెరవేర్చబడింది. లేఖనాలు నెరవేర్చబడ్డాయి. నీ పట్ల నా పట్ల కూడా ఆయన అదే ప్రణాళిక కలిగి ఉన్నాడు. అయితే సమస్య ఏంటంటే, తండ్రి హృదయాన్ని క్రీస్తువారు ఎరిగారు, తండ్రి చిత్తాన్ని ఆయన చేశాడు.
కానీ మనము ఆయన హృదయాన్ని ఎరగలేదు కాబట్టి, తండ్రి యొక్క చిత్తం ఏంటో మనకి ఇంకా అర్థం కాలేదు కాబట్టి, మనిషి మాత్రమే క్రీస్తు వారి లేకపోతే తండ్రి యొక్క చిత్తము తెలుసుకోకుండా తన ఇష్ట ప్రకారం జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనిషి జీవితంలోనే తండ్రి చిత్తం నెరవేర్చబడట్లా. ఏ విధంగా తండ్రి కుమారుడు నెరవేర్చాడో అదేవిధంగా నువ్వు కూడా నెరవేర్చాలని, నువ్వు నేను కూడా నెరవేర్చాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇదే ఉద్దేశము మరి మనకు అర్థమవుతుందా లేదా అనే విషయాన్ని మనము ఈరోజు ఆలోచన చేయాలి. ఈ లేఖనాలను ధ్యానం చేసుకుంటున్నప్పుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకంలోకి క్రీస్తు వారు వచ్చాడు. లేఖనాలు నెరవేర్చబడడానికి క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చాడు. మరి నీ పట్ల కూడా నా పట్ల కూడా కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి ఆయనకి. ఆ ఉద్దేశాలు నెరవేర్చబడడానికే ఆయన మనల్ని ఈ లోకంలోకి తీసుకొని వచ్చినప్పుడు మరి నెరవేరుస్తున్నామా లేదా అనే విషయాన్ని ఈ సంవత్సరము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి ఈ ఏడు మాటల గురించి మనం ధ్యానం చేసుకుంటూనే ఉన్నాం. ఈ ఏడు మాటల గురించి వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వింటూనే ఉన్నాం. కేవలం వినేవారిగా మాత్రమే ఒకవేళ ఉన్నట్లయితే ఆయన నీ గురించి నా గురించి ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఏ విధంగా ఎప్పుడు నెరవేర్చబడతాయి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. కేవలం వినేవారిగానే ఉన్నామా? ఈ ఏడు మాటలలో కనీసం ఒక్క మాటన్నా నా జీవితంలో నెరవేర్చబడిందా? నెరవేర్చబడే దిశగా నా ఆత్మీయ జీవితం ఉందా లేదా అని ఒక్కసారి ఆలోచన చేసుకుందాం ఈ సంవత్సరము ధ్యానించుకుంటున్న ఈ ఏడు మాటల ద్వారా.